ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. Hello friends, good morning. I am SRIRAM Kovvuri. ఈ ప్రపంచమంతా అందమైన ప్రకృతితో నిండియున్నది. ప్రకృతి మాతను మనమందరము ఆరాధిస్తున్నాము మరియు గౌరవిస్తున్నాము. నేను కూడా ఆ ప్రకృతి మాతను ఆరాధిస్తూ గౌరవిస్తూ ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో టైటిల్ ఏమిటంటే చిన్న చిన్న మొక్కలను చెట్లును పెంచడం వలన ఉపయోగాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక, నా ఛానల్ అయిన శ్రీరామ్ ఫైవ్ డబల్ నైన్ ఫైవ్లో త్వరలో మీ ముందుకు ఎడ్యుకేషన్ వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియోకి లైక్, షేర్, కామెంట్ చేస్తారని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో టాపిక్ అయిన చిన్న చిన్న మొక్కలను చెట్లును పెంచడం వలన ఉపయోగాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ చిన్న చిన్న మొక్కలను చెట్లును పెంచడం వలన ఉపయోగాలు. హలో ఫ్రెండ్స్, మనం పంచభూతాల మధ్య జీవిస్తున్నాము. పంచభూతాలు అనగా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, అవి మరొకసారి తెలుసుకుందాం. పంచభూతాలు ఐదు. అవి ఒకటి భూమి, రెండు ఆకాశం, మూడు నిప్పు, నాలుగు నీరు, ఐదు గాలి. మన పూర్వీకులు పంచభూతాలను ఆరాధిస్తూ గౌరవిస్తూ వాటి మధ్య జీవనం కొనసాగిస్తూ ప్రస్తుత తరాన్ని కూడా అదే మార్గంలో జీవనం కొనసాగించేలా వివిధ రూపాలలో ప్రకృతి మాతను అనగా ఈ పంచభూతాలను పూజించడం మొదలుపెట్టి పంచభూతాలను గౌరవిస్తూ జీవనం కొనసాగిస్తున్నాము.
మన పూర్వీకులు ఏ విధంగా మొక్కలను, చెట్లును పెంచడం, వాటిని పూజించడం మొదలుపెట్టారో అదేవిధంగా ప్రస్తుత తరం కూడా మొక్కలను, చెట్లును పెంచడం, వాటిని పూజించడం కొనసాగిస్తున్నారు. ఉదాహరణకు మన పూర్వీకులు మొక్కలు, చెట్లును పెంచడం మరియు పూజించడం మనకు అలవాటు చేశారు. ఇప్పటికీ మన గ్రామాలలోనూ, పట్టణాలలోనూ, నగరాలలోనూ వేప చెట్టును పూజించడం మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా రకరకాల ఔషధ మొక్కలను, చెట్లును మనము పూజిస్తున్నాము మరియు గౌరవిస్తున్నాము. ఇలా మొక్కలను, చెట్లును పెంచడం అనేది మన సంస్కృతి సాంప్రదాయాలలో ఒక భాగమైనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కొన్ని మొక్కలను, చెట్లును పెంచడం, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవడం జరుగుతుంది. మొక్కలను, చెట్లును పెంచడం వలన వాటి నుండి వచ్చే పువ్వులు, ఫలాలు, కలప మనము ఉపయోగించుకుంటున్నాము. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి మొక్కలు, చెట్లు మీద ఆధారపడి జీవిస్తున్నాయి. మనం నివసిస్తున్న ప్రాంతంలోనూ అనగా మన ఇంటి దగ్గర ఇంటి నిర్మాణ సమయంలోనే మొక్కలను, చెట్లును పెంచడానికి కొంచెం స్థలమును ఉంచుకొని ఆ స్థలములో పువ్వులు, పండ్లు, కూరగాయలను ఇచ్చే మొక్కలను, చెట్లును పెంచుతున్నారు. ఈ విధంగా మొక్కలను, చెట్లును పెంచడం వలన మీకు, మీ కుటుంబ సభ్యులకు పువ్వులు, పండ్లు, కూరగాయలు మీ కుటుంబ అవసరాలకు సరిపడా లభిస్తున్నాయి. అలాగే పెద్ద పెద్ద పట్టణాలు, నగరాలలోనూ చెట్లును, మొక్కలను పెంచడానికి అందరూ కృషి చేస్తున్నారు. అపార్ట్మెంటుల్లోనూ పెద్ద పెద్ద మేడలపైన కుండీలలో మొక్కలను, చెట్లును పెంచి రకరకాల పువ్వులు, పండ్లు, కూరగాయలను పండిస్తున్నారు. ఈ విధంగా అందరూ మొక్కలను, చెట్లును పెంచుతూ ప్రకృతిని గౌరవిస్తున్నారు మరియు పూజిస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా కొన్ని మొక్కలను, చెట్లును జాగ్రత్తగా పెంచడం వలన చెట్లు వలన, మొక్కల వలన వచ్చే పువ్వులు, కూరగాయలు, పండ్లు మొదలగునవి లభించడమే కాకుండా మొక్కల నుండి, చెట్ల నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి వలన మనకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ బాధ్యతగా కొన్ని మొక్కలను, చెట్లను మీ ఇంటి దగ్గర పెంచండి. ప్రతిరోజు ఒక గంట సమయము మీరు పెంచుకుంటున్న మొక్కలు, చెట్ల మధ్య నడుస్తూ వాటిని చక్కగా రక్షించండి. అవి మీకు పువ్వులు, పండ్లు, కూరగాయలు ఇవ్వడమే కాకుండా మీకు మంచి ఆరోగ్యాన్ని, స్వచ్ఛమైన గాలిని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తాయి. ఈ విధంగా మీ ఇంటి నివాస ప్రాంతాలలోనూ మేడల మీద మొక్కలను, చెట్లను పెంచడం వలన వాటి నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిలో మీ కుటుంబ సభ్యులందరూ ఆ మొక్కలు, చెట్లు ఉన్న ప్రదేశం దగ్గర చేరి ఆనందంగా, సంతోషంగా జీవిస్తారు. మొక్కలను, చెట్లను పెంచడం అనేది పెద్దలు పిల్లలకు అలవాటు చేయాలి. వారికి చిన్నప్పటి నుంచే మొక్కలను, చెట్లను పెంచడం వలన వాటి వల్ల వచ్చే ఉపయోగాలను తెలియచేయాలి. విద్యార్థి దశ నుండే విద్యార్థులందరూ కొన్ని మొక్కలను, చెట్లను పెంచుతూ వాటిని జాగ్రత్తగా రక్షిస్తూ ఉండాలి. ఈ ప్రపంచమంతా పచ్చదనంతో నిండి ఉన్నది. ఈ విధంగా భూమి అంతా వివిధ రకాల మొక్కలతో, చెట్లతో నిండి ఉండి భూమి అంతా పచ్చదనం అనే పొరలను కలిగి ఉన్నంతకాలం ఆ భూమి మీద నివసించే ప్రతి జీవి ఆనందంగా, సంతోషంగా జీవిస్తాయి. ఎప్పుడైతే భూమి మీద ఉన్న పచ్చదనం అనే పొరలు కనిపించకుండా పోతాయో అప్పుడు భూమి మీద ఉన్న జీవరాశులన్నీ జీవించడం కష్టతరమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ బాధ్యతగా మీ నివాస ప్రాంతంలో కొన్ని మొక్కలను, చెట్లను పెంచండి. వాటిని జాగ్రత్తగా రక్షించండి ఫ్రెండ్స్. పిల్లలు మనకు వర్షం ఎలా పడుతుంది అని అడిగినప్పుడు మనం ఆ దేవుడు దయ వల్ల వర్షం పడుతుందని సమాధానం చెబుతుంటాం. ఆ దేవుడు ఎవరో కాదు, మనం పెంచుతున్న మొక్కలు, చెట్లు అని వారికి వివరించాలి. పూర్వం మన పెద్దలు తెలియచేసిన విధంగా నేటి పిల్లలకు, నేటి తరానికి మొక్కలు, చెట్లు పెంచడం వలన మనకు వర్షాలు కురుస్తున్నాయని తెలియచేయాలి.
అందరూ కలిసిమెలిసి ఐక్యంగా మొక్కలను, చెట్లను పెంచడం, వాటిని రక్షించడం, వాటిని పూజించడం, వాటిని గౌరవించడం చేయడం వలన అవి మనల్ని, మనతో పాటు అనేక జీవులను రక్షిస్తాయని తెలియచేయాలి. వృక్షో రక్షతి రక్షితః అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మీకు వీలైనన్ని సార్లు పలకండి. ధన్యవాదములు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకు ఒక లైక్ చేస్తారని, అదేవిధంగా మీ బంధుమిత్రులకు షేర్ చేస్తారని, అదేవిధంగా చిన్న చిన్న మొక్కలు, చెట్లు పెంచడం వలన కలిగే ఉపయోగాల గురించి కామెంట్ చేస్తారని, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you friends. ఇట్లు మీ శ్రీరామ్ కొవ్వూరి. వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః.